తెలుగు బుల్లితెర ప్రేక్షకులకు దీపికా రంగరాజు గురించి ప్రత్యేక పరిచయం అవసరం లేదనే చెప్పాలి. ప్రముఖ ఛానల్ స్టార్ మాలో ప్రసారం అవుతున్న బ్రహ్మముడి సీరియల్లో మానస్ నాగులపల్లికి జోడీగా నటిస్తూ విపరీతమైన క్రేజ్ను సొంతం చేసుకుంది. తమిళనాడుకు చెందిన దీపిక మొదట్లో యూట్యూబర్గా, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా మంచి గుర్తింపు తెచ్చుకుంది. ఆ తర్వాత పలు సీరియల్స్లో నటించింది. కానీ brahmamudi serial మాత్రం దీపికకు ఎంతో మంది అభిమానుల్ని తెచ్చిపెట్టింది. ప్రస్తుతం దీపిక బుల్లితెరపై పలు ఈవెంట్స్, ప్రోగ్రామ్స్ కూడా చేస్తూ బిజీగా మారిపోయింది. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే దీపిక తాజాగా షేర్ చేసిన కొన్ని ఫోటోలు మాత్రం తెగ వైరల్ అవుతున్నాయి. నేచురల్ స్టార్ నానితో దిగిన కొన్ని ఫోటోలను తన ఇన్స్టా ఖాతాలో పోస్ట్ చేసింది దీపిక. ఇక అసలు విషయంలోకి వెళ్ళినట్లయితే ఆశీర్వాద్ కారం ఈ బ్రాండ్ కోసం నాని, దీపిక అన్నా చెల్లెళ్ళుగా నటించడం జరిగింది. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారడంతో దీపికా రంగరాజ్కి తన అభిమానులు ముందు ముందు మరిన్ని మంచి ప్రకటనలు మీకు ఛాన్స్ తప్పకుండా వస్తుంది అంటూ కామెంట్లు పెడుతున్నారు.